అరచింటూ ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali సమయ ప్రమాణంగా లక్ష్యము మరియు లక్షణాల సమానత ద్వారా తండ్రి సమానంగా అవ్వాలి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న సర్వ స్వ స్వమానధారి పిల్లలను చూసి హర్షిస్తున్నారు. ఈ సంగమ యుగంలో పిల్లలైన మనకు ఏదైతే స్వమానం లభిస్తుందో అంతకంటే గొప్ప స్వమానం పూర్తి కల్పంలో ఇక ఏ ఆత్మకు ప్రాప్తించదు. ఈ స్వమానము ఎంత ఉన్నతమైనదో తెలుసుకున్నారా? స్వమానం యొక్క నశ ఎంత గొప్పదో స్మృతిలో ఉంటుందా? స్వమానాల మాల చాలా పెద్దది. ఒక్కొక్క పూసను లెక్కిస్తూ స్వమానం యొక్క నశాలో లవలీనమైపోవాలి. ఈ స్వమానాలు అనగా టైటిల్స్ స్వయం బాప్దాదా ద్వారా లభించాయి. పరమాత్మ ద్వారా స్వమానం ప్రాప్తించింది కనుక ఈ స్వమానం యొక్క ఆత్మిక నశాను ఏ అథారిటీ కూడా కదిలించలేదు. ఎందుకంటే ఇది ఆల్మైటీ అథారిటీ ద్వారా ప్రాప్తించింది. అన్న బాబా ఈరోజు అమృత వేళ నుండి విశ్వంలోని పిల్లలందరి వద్దకు తిరుగుతూ పిల్లలు ప్రతి ఒక్కరి స్మృతిలో ఎన్ని స్వమానాలతో కూడిన మాల ఉంది అని చూశారు. మాలను ధరించడం అనగా స్మృతి ద్వారా ఈ అదే స్థితిలో స్థితమవ్వడం. కనుక ఈ స్మృతితో కూడిన స్థితి ఎంతవరకు ఉంటుంది అని స్వయాన్ని చెక్ చేసుకోండి. స్వమానంపై నిశ్చయం మరియు దాని ఆత్మిక నశ ఈ రెండింటి బ్యాలెన్స్ ఎంత ఉంటుంది అని బాప్దాదా చూశారు. నిశ్చయం ఉంటే నాలెడ్జ్ ఫుల్గా అవ్వడం, ఆత్మిక నశ అంటే పవర్ఫుల్గా అవ్వడం. నాలెడ్జ్ ఫుల్లో కూడా రెండు రకాలను చూశారు, నాలెడ్జ్ ఫుల్, నాలెడ్జ్ బుల్. కనుక నేను ఎవరు అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. పిల్లల లక్ష్యము చాలా ఉన్నతమైనదని బాప్దాదాకు తెలుసు. మీ లక్ష్యము ఉన్నతమైనదే కదా. ఉన్నతమైన లక్ష్యం ఏది? తండ్రి సమానంగా అవ్వాలి అని అందరూ అంటారు. తండ్రి ఉన్నతాతి ఉన్నతమైన వారు కనుక తండ్రి సమానంగా అయ్యే లక్ష్యము కూడా ఎంత ఉన్నతమైనది. లక్ష్యాన్ని చూసి బాప్దాదా చాలా సంతోషిస్తున్నారు. కానీ కానీ తర్వాత ఏమిటో చెప్పమంటారా? కానీ ఏమిటి అని టీచర్లు లేక డబల్ విదేశీయులు వింటారా? అర్థమయ్యే ఉంటుంది. బాప్దాదా లక్ష్యము మరియు లక్షణాలలో సమానతను కోరుకుంటున్నారు. లక్ష్యము మరియు లక్షణాలు అనగా ప్రాక్టికల్ స్థితి సమానంగా ఉందా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎందుకంటే లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా అవ్వడమే తండ్రి సమానంగా అవ్వడం. సమయ ప్రమాణంగా ఈ సమానతను సమీపంగా తీసుకురండి అని బాబా చెప్తున్నారు.
అరే చింటూ, బాప్దాదా సమాచారాన్ని విన్నారు. ఈ రోజుల్లో దాదీలు విశేషంగా ఫరిస్తా స్థితి, కర్మాతీత స్థితి, తండ్రి సమాన స్థితి సహజంగా ఎలా తయారవుతుంది అని ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. ఈ స్థితి స్వభావంగా అయిపోవాలి అని ఆత్మిక సంభాషణ చేస్తున్నారు కదా. ఫరిస్తాగా అయిపోవాలి, కర్మాతీతంగా అయిపోవాలి, తండ్రి ప్రత్యక్షమైపోవాలి అని దాదికి కూడా మాటి మాటికి అనిపిస్తుంది కదా. ఫరిస్తాగా అయ్యేందుకు లేక నిరాకారి కర్మాతీత అవస్థ తయారయ్యేందుకు విశేషమైన సాధనం నిరహంకారిగా అవ్వడం. నిరహంకారులే నిరాకారిగా అవ్వగలరు. అందుకే శివబాబా బ్రహ్మ ద్వారా చివరి మంత్రంగా నిరాకారితో పాటు నిరహంకారి అని కూడా చెప్పారు. కేవలం మన దేహము లేక ఇతర దేహంలో చిక్కుకుపోవడాన్ని మాత్రమే దేహ అహంకారం లేక దేహ భావము అని అనరు. దేహ అహంకారం కూడా ఉంది, దేహ భావపు స్మృతి కూడా ఉంది. తమ దేహము లేక ఇతరుల దేహ స్మృతిలో ఉండడం, ఆకర్షణలో ఉండడం. ఇందులో అయితే చాలామంది పాస్ అయ్యారు. ఎవరైతే పురుషార్థం లగన్లో ఉన్నారో, సత్యమైన పురుషార్థులో వారు ఈ పెద్ద రూపాల నుండి అతీతంగా అయిపోయారు. కానీ దేహభావం యొక్క సూక్ష్మ రూపాలు చాలా ఉన్నాయి. అన్న బాప్దాదా సేవా సమాచారాన్ని కూడా వింటారు. సేవలో ఈ రోజుల్లో భిన్న భిన్న కోర్సులు చేయిస్తున్నారు. కానీ ఇప్పుడు ఇంకా ఒక కోర్సు ఉండిపోయింది. అదేమిటంటే ఆత్మలో ఏదైతే శక్తి కావాలో ఆ ఫోర్సును నింపే కోర్స్ చేయించాలి. భక్ శక్తిని నింపే కోర్స్ చేయించాలి. కేవలం వాచ ద్వారా వినిపించే కోర్స్ కాదు, వాచాతో పాటు శక్తిని నింపే కోర్స్ కూడా ఉండాలి. దాని ద్వారా విన్నవారు కేవలం బాగుంది బాగుంది అని అనడం కాదు, మంచిగా తయారైపోవాలి, ఈరోజు నాకు శక్తి యొక్క అంజలి లభించింది అని వర్ణించాలి. కొద్దిగా అనుభవమైన ఆ ఆత్మలకు అది ఎక్కువే. కోర్స్ చేయించండి, కానీ మొదట స్వయానికి చేయించుకొని తర్వాత చెప్పండి. బాప్దాదా ఏం కోరుకుంటున్నారో విన్నారా? లక్ష్యము మరియు లక్షణాలను సమానం చేయండి. అందరి లక్ష్యాన్ని చూసి బాప్దాదా చాలా సంతోషిస్తున్నారు. ఇప్పుడు కేవలం లక్ష్యము లక్షణాలను సమానంగా చేయండి. అప్పుడు తండ్రి సమానంగా చాలా సహజంగా అయిపోతారు. బాప్దాదా అయితే పిల్లలను సమానం కంటే ఉన్నతంగా, అనగా తనకంటే కూడా ఉన్నతంగా చూస్తారు. బాప్దాదా సదా పిల్లలను తన శిరో కిరీటాలు అని అంటారు. మరి కిరీటం అయితే శిరస్సు కంటే కూడా ఉన్నతంగా ఉంటుంది కదా. అరే చింటూ, టీచర్లు బాప్దాదాకు ఒక ఆశను పూర్తి చేసి సంకల్పం చేశారు, కానీ ఎదురుగా తీసుకురాలేదు. అది ఏదో తెలుసా? మొదటిది, ఇప్పుడు వారసుల మాలను తయారు చేయమని బాప్దాదా చెప్పారు. జనరల్ మాల కాదు, వారసుల మాలను తయారు చేయాలి. రెండవది, సంబంధ సంపర్కంలోని వారిని మైక్గా తయారు చేయండి. మీరు ఉపన్యసించకండి, కానీ వారు మీ వైపు నుండి మీడియాగా అవ్వాలి. మీ మీడియాగా తయారు చేయండి. మీడియా ఏం చేస్తుంది? మంచి కానీ చెడు కానీ ఆ ధ్వనిని వ్యాపింపచేస్తుంది కదా. కనుక ఎలాంటి మైక్ను తయారు చేయాలంటే వారు మీడియా సమానంగా ప్రత్యక్షత యొక్క ధ్వనిని వ్యాపింపచేయాలి. భగవంతుడు వచ్చేశారు, భగవంతుడు వచ్చేశారు అని మీరు చెప్తారు, కానీ వారు దీనిని సాధారణంగా భావిస్తారు. కానీ మీ తరపున వేరే వాళ్ళు అథారిటీ కలవారు చెప్పాలి. మొదట వారు మిమ్మల్ని శక్తుల రూపంలో ప్రత్యక్షం చేయాలి. శక్తులు ప్రత్యక్షమైనప్పుడే తండ్రి ప్రత్యక్షత జరుగుతుంది. కనుక మీ మీడియాను తయారు చేయండి. చూస్తాము, తయారు చేశారా? పోతే పోని, మాలను వదిలేయండి. కంకణమునైనా తయారు చేశారా? తయారు చేసిన వారు చేతులెత్తండి. ఎలాంటి వారిని తయారు చేశారని బాప్దాదా చూస్తారు. మంచి ధైర్యమునైతే ఉంచుకున్నారు. కనుక టీ టీచర్లు ఏం చేయాలో విన్నారా? శివరాత్రికి వారస క్వాలిటీని తయారు చేయండి అన్న బాబా అడుగుతున్నారు. బాప్దాదా ఇచ్చిన ఆత్మిక ఎక్సర్సైజ్ను రోజంతటిలో ఎన్నిసార్లు చేయిస్తున్నారు మరియు ఎంత సమయంలో చేస్తున్నారు? నిరాకారి మరియు ఫరిస్తా, ఆ తండ్రి మరియు దాదా ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే అవ్యక్త ఫరిస్తా స్వరూపం. రెండింటిలో దేహభావము ఉండదు. కనుక దేహభావము నుండి అతీతంగా వెళ్ళాలంటే ఈ ఆత్మిక ఎక్సర్సైజ్ను కర్మ చేస్తూ మీ బాధ్యతను నిభాయిస్తూ కూడా ఒక సెకండ్లో అభ్యాసం చేయగలరు. ఇది ఒక సహజ అభ్యాసంగా అయిపోవాలి. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిస్తా. ఈ విధంగా నిరంతర భవ నలువైపులా బాప్దాదా స్మృతిలో మగ్నమై ఉండేవారికి తండ్రి సమానంగా అయ్యే లక్ష్యాన్ని లక్షణాలలో సమానంగా చేసుకునే వారికి ఎవరైతే మూల మూలలో సైన్స్ సాధనాల ద్వారా పగలు లేదా రాత్రి మేలుకొని కూర్చున్న వారికి బాప్దాదా ప్రియ స్మృతులు మరియు శుభాకాంక్షలు మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలను ఇస్తున్నారు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే లౌకిక అలౌకిక జీవితంలో సదా అతీతంగా అయ్యి పరమాత్మ తోడు యొక్క అనుభవం ద్వారా నష్టమోహ భవ. సదా అతీతంగా ఉండే వారి గుర్తు ప్రభు ప్రేమ యొక్క అనుభూతిలో ఉంటారు. ఎంత ప్రేమ ఉంటుందో అంత తోడుగా ఉంటారు, వేరుగా ఉండరు. సదా తోడుగా ఉండుటనే ప్రేమ అని అంటారు. తండ్రి తోడుగా ఉన్నారు కనుక ఎన్ని బరువులు తండ్రికి ఇచ్చేసి మీరు స్వయం తేలికగా అయిపోండి. ఇదే నిర్మోహులుగా విధి. కానీ పురుషార్థం అనే సబ్జెక్టులో సదా అనే శబ్దానికి అండర్లైన్ చేసుకోండి. లౌకిక మరియు అలౌకిక జీవితంలో సదా అతీతంగా ఉండండి. అప్పుడే సదా తోడు యొక్క అనుభవం అవుతుంది. వికారాల రూపీ సర్పాలను తమ శయ్యగా చేసుకుంటే స సహజ యోగులుగా అయిపోతారు అని స్లోగనిస్తున్నారు. ఈ అన్నాదముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.